బంపర్ ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. ఈరోజు సెవెన్ థర్టీ నుంచి మనకి ఇది స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకి చాలా తక్కువ ధరకే మనకి ప్రోడక్ట్స్ అనేటివి మనం కొనుక్కోవచ్చు. ఏదైనా cooler or A C or watches, jeans or shirts ఇవన్నీ మనం చాలా తక్కువ ధరకే కొనుక్కోవచ్చు. మనకి ఫోన్ పౌచ్ అనేది వన్ రూపీ నుంచే స్టార్ట్ అవుతుంది. బ్లూటూత్ కానీ, హెడ్సెట్ కానీ, ఇయర్ పోడ్స్ కానీ ఎటువంటి అయినా మీరు చాలా తక్కువ ధరకే మనకి ఇక్కడ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. దీనివల్ల మీకు మీకు చెప్పడం వలన అయితే నాకైతే ఏం కమిషన్ రాదు వీళ్ళ నుంచి. కానీ ఇదైతే చాలా మంచి డీల్ అని నేను అను ఆఫర్ అనుకుంటున్నాం. చాలా తక్కువ ధరకే వస్తున్నాయి. ఎవరైతే చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ కొనుక్కోవాలనుకుంటారు కానీ కాస్ట్ ఎక్కువ ఉండడం వలన వాళ్ళు ఆ ప్రోడక్ట్స్ కొనుక్కోలేకపోతారు. సో ఈరోజు మనకి కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది, ఆఫర్ ఉంది కాబట్టి. సో ఎవరైతే కొనుక్కోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం అయితే ఇది మంచి ఆఫర్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ట్రాక్ ప్యాంట్ అనేది యాక్చువల్గా మనకి నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి ఉంది, కానీ ఇది మనకి టూ ఫార్టీ నైన్కే వస్తుంది. ఇది త్రీ థౌజండ్ వాచెస్ మనకి ఫైవ్ ట్వంటీ ఫోర్ రూపీస్కి వస్తున్నాయి. ఇక్కడ మనకి ఎంత డిస్కౌంట్ ఉంది, సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ మనకి షూస్ టూ థౌజండ్ షూస్ మనకి త్రీ నైంటీ నైన్కే వస్తున్నాయి. And four thousand nine hundred and ninety నైన్కే cooler వస్తుంది. అండ్ వాచెస్ ఇలా ఇవనే కాదు, చాలా ఐటమ్స్ చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. జీన్స్ మనకి ఇక్కడ ఫైవ్ ట్వంటీ ఫైవ్కే వస్తున్నాయి. షార్ట్స్ అనేటివి కూడా చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. ఇలా చాలా వస్తున్నాయి. ఈ ఆఫర్ మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే అజియో యాప్ ఓపెన్ చేయండి. అందులో ఈ డీల్స్ అనేటివి మనకి సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఒకవేళ మీకు అందులో ఎట్లా షాపింగ్ చేయాలో తెలియకపోతే ఇక్కడ తిరుపతి డీల్స్ అనేది మనకి టెలిగ్రామ్ యాప్లో ఓపెన్ చేయండి. అందులో వాళ్ళు అనేది వాళ్ళు ప్రొడక్ట్స్ అనేటివి అందులో వాళ్ళు ప్రొడక్ట్స్ అనేటివి పెడతారు. దాని కాస్ట్ ఎంత, ఎంతకు వస్తుంది, యాక్చువల్ కాస్ట్ ఎంత, మనకి ఎంతకు ఇస్తున్నారు అనేది అక్కడ నుంచి కూడా కొనుక్కోవచ్చు.